బ్రిటిష్ ప్రభుత్వాలు కూడా అమలు చేయని కొత్త చట్టాలను ముఖ్యమంత్రి జగన్ ప్రవేశపెట్టి రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారంటూ ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వం కొత్తగా అమలులోకి తీసుకొచ్చిన భూ సంరక్షణ చట్టం ఇరవై ఏడును వ్యతిరేకిస్తూ పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో న్యాయవాదులు చేపట్టిన సామూహిక రిలే దీక్షకు ఆయన సంఘీభావం తెలిపారు.
ఈ సందర్భంగా రామానాయుడు మీడియాతో మాట్లాడుతూ ప్రజల ఆస్తులపై పెత్తనం చలాయించేందుకే ఈ కొత్త చట్టాన్ని తీసుకొచ్చారన్నారు. ప్రజల ఆస్తులను కాజేసేందుకే ఈ చట్టాలంటూ మండిపడ్డారు. ఎమ్మెల్సీ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్ పగ్గాలు చేపట్టిన నాటి నుంచి ప్రజలు, న్యాయవాదులు, అంగన్వాడీలు, టీచర్లు, మున్సిపాలిటీ వర్కర్లు, అన్ని వర్గాల వారు రోడ్డున పడ్డారని అన్నారు.
నర్సాపురం బార్ కౌన్సిల్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క సామూహిక రిలే నిరాహార మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రామరాజు గారికి ప్రభుత్వ అరాచకమైనటువంటి పాలన సాగుతున్నటువంటి పరిస్థితి, ప్రజా వ్యతిరేక పాలన నిస్సిగ్గుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితికి తార్కాణం, నిదర్శనం ఈవేళ ఏదైతే ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఎందుకంటే నేను కూడా గమనిస్తే ఈ యొక్క టైటిలింగ్ యాక్ట్ ని నేను కూడా దానికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు తన ధనదాహం తీర్చుకోవడానికి భవిష్యత్తులో ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను ఉపయోగిస్తాడనే విషయం అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు రెండు వేల నాలుగు సంవత్సరంలో మరి ఆయన కుటుంబం ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఆ రోజునటువంటి అఫిడవిట్ చూస్తే చాలా జూబ్లీ హిల్స్ లో చిన్న ఇల్లు, తర్వాత మరి ఏదైతే చిన్న బ్యాంక్ బ్యాలెన్స్, కానీ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని మరి రాబోయేటువంటి రెండు మూడు సంవత్సరాల్లోనే ఆయన ఆ రోజు లక్ష కోట్లు, అది ఈడీ కూడా నలభై మూడు వేల కోట్లు ఈడీ అటాచ్మెంట్ చేసినటువంటి పరిస్థితి. తర్వాత డైరెక్ట్ గా ఆయన అధికారంలోకి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత మరి ఏదైతే ఇక ల్యాండ్, మైన్, వైన్, అదేవిధంగా మైన్స్ ఇట్లా మూడు లక్షల కోట్లు, ఈ రకంగా రాష్ట్రానికి సంపాదించినటువంటి సంపదను లూటీ చేసినటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రి గారు రేపు రాబోయేటువంటి రోజుల్లో మళ్ళీ అధికారంలోకి వస్తే మరి యొక్క ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు, విలువైనటువంటి భూములు ఏమీ లేవు కాబట్టి ఇంకా ఆయన కనపడిందల్లా ఏంటంటే ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులే ఆయనకి కంటికి కనిపిస్తూ ఉన్నాయి. అంచేత ఆ ప్రజలకు కంటికి ఉండేటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి కూడా రేపు లూటీ చేసేటువంటి, కబ్జా చేసేటువంటి ప్రయత్నంలో భాగంగానే అధికారంలో ఉన్నటువంటి పార్టీకి అనుగుణంగానే ఆ రికార్డులు ఉండేటువంటి విధంగా ఏదైతే ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను తీసుకొస్తున్నటువంటి పరిస్థితి చాలా క్లియర్ గా కనిపిస్తూ ఉంది. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం ఏదైతే
ఈరోజు అంగన్వాడీలు కానీ, ఆశాలు కానీ, సచివాలయ గ్రా గ్రామ సచివాలయ సిబ్బంది కానీ, అట్లాగే సమగ్ర శిక్షా సిబ్బంది కానీ, గ్రా పారిశుద్ధ్య.